అంటున్నారా?
జనాలు
ఐదు
ఏదండి మూడు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం బాబురావు, వాళ్ళు చాలా ముఖ్యమైన విషయం అడిగారు.
ఆ, సార్
పైకి వాటర్ ఎక్కించాలి అన్నారు. నిన్న లపేటా పైప్ రోల్ తెచ్చారు కదా, అది పెట్టి చూపించు.
అవును సార్. ఆ, ఆ, సార్.
ఒకళ్ళు రైతు దగ్గర తీసుకో, ఎవరో ఒకళ్ళ దగ్గర ఉంది కదా,
ఆ,
తెప్పించలేదు.
ఆ, ఆ, ఎవరి దగ్గర నమస్తే అన్నయ్య, మీ అన్నయ్య, మీ అన్నయ్య సార్.
వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే తెస్తారు.
బొడ్డ లేడు లేడు మా లేడు.
ఆ, పునః ఇంటి చెప్పేవారు.
పెట్టి చేసుకోవచ్చండి. నేను వీడియో పెడతా కావాలంటే, మేము చేసాము, తో తీసుకెళ్ళచ్చు, ఏం ఇబ్బంది లేదు.
అవునవునండి, అక్కడ లేడు. బొడ్డు ఇంటికి తీసి ఇప్పుడు లేడు ఇంటికి
కాదు ఇప్పుడు అలా కాదు,
ఇప్పుడు ఒకసారి అడిగితే మన వాళ్ళు వస్తారు.
లేడు.
తీసి
ఇప్పుడు
అడు వాడు
మనం
అంతా
ఒకసారి
ఎలాగేసిన కంటే ఏదో గుడ్డి మీద వేస్తే గుడ్డి ఎలా కలుస్తుందని తెలిసిపోద్ది. గడ్డలోనే వేసింది వేరే.
అదే ఒకసారి తీసి ఉంటాం, వెయిట్ చేద్దాం, పర్లేదు
కాదు
అవునండి, అక్కడ లేడు
కదా.
ఇప్పుడు అది ఒకటి పెట్టేసి దాంట్లో పైపులకి
ఇంటికాడ.
ఆ.
ఇచ్చే అయిపోదా పైపులకి అవ్వదు కదా.
అదే ఇప్పుడు ఇప్పుడు పైప్ ఒకటి ఉంది కదా, అది మాకు సెట్ సెట్ అవుతుంది పెట్టి అని చెప్పడానికి మీరు యాక్చువల్ తీసుకుంటారు కదా, నేను పైప్ తెచ్చారు కదా.
లోన్ ఏదైనా తీసుకోండి మనం మాకు అవసరం మాకు ఇవ్వనుకో, మేము ప- ఇది బ్యాంకులోకి వెళ్ళుకొని లోన్ తీసుకోమని మా పట్టాలకి యాక్సెప్ట్ చేయదు.
అది కరెక్టే.
దానివల్ల
అప్పుడు వేరే సెక్యూరిటీలు పెట్టి తీసుకోవాలి, ఇంకా దానికి ఏం చేయలేం.
అదే మాకు అలాంటి వాళ్ళు కష్టం.
మీకు ఎల్ఐసి ఉన్నాయి కదా, ఏంటుంది
ఎల్ఐసి మాకు ఎట్లే ఓన్లీ కొండ పట్టాలు ఉన్నాయి.
పోనీ గోల్డ్ పెట్టి పెట్టి తీసుకోవాల్సిందే.
అలాగనేసి ఇది వేసేస్తే బెస్ట్ అనేసి బ- ఇది ఇప్పుడు మొన్న నిన్న ఇద్దరు ముగ్గురు వచ్చాం కదా.
ఇప్పుడు ఒక ఒక విషయం చెప్తానండి, ఒక విషయం చెప్తాను. ఏ ప్రోడక్ట్ అయినా సరే, ఇప్పుడు మీరు ఇన్కాండిసెంట్ బల్బు పది రూపాయలు ఇరవై రూపాయలకు వస్తుంది. అదే ఎల్ఈడి బల్బు ఎనభై రూపాయలకు వస్తుంది.
ఆ,
ఎనభై రూపాయలు అనేది మీ జేబులో డబ్బులకి సరిపోయింది కాబట్టి తక్కువ. కానీ మామూలుగా లెక్క చూసుకుంటే టూ టైమ్స్ కాదు, ఫోర్ టైమ్స్ కాస్ట్లీ.
లేకండి, అక్కడ అక్కడ ఉంటే పర్లేదు, రమ్మని అనుకో. ఏ సూర్యనారాయణ
అంటే అర్థం ఏంటి, ఇరవై రూపాయలు మామూలు బల్బు అయితే ఎనభై రూపాయలు ఎల్ఈడి బల్బు.
ఆ,
అదే ఇక్కడ మీకు డీజిల్ పంపు మీద వచ్చే ఖర్చు నెల సంవత్సరానికి నలభై వేలు.
అవును సార్.
పంపు మీరు బ్యాటరీతో తీసుకున్న ఎనభై వేలు మించి దాటదు.
ఆహా.
గ్రాంట్ సపోర్ట్ ఉంది, అక్కడ మేము హెల్ప్ చేస్తాం.
అసలు నెట్ క్యాష్ అయితే ఎంత అవుతుంది, ఎంత పడుతుంది?
నెట్ క్యాష్ అయితే చెప్పా కదా, తొంభై ఆరు వేలలో
అంటే ఓన్లీ దాని బ్యాటరీ కాకుండా ఓన్లీ దాని సెట్ ఉదాహరణ.
దానికైతే మీ నలభై రెండు వేలు వచ్చేస్తుంది.
ఆ,
యాభై ఆరు వేలలో ఇరవై ఐదు పర్సెంట్ సబ్సిడీ గ్రాంట్ సపోర్ట్ తీసేస్తే నలభై రెండు వేలకు వస్తుంది.
అలాగా.
అది మీరు తీసుకోవచ్చు.
ఓకే సార్. అంటే రిపేర్కి వాటికి అయితే మీకు అనుసంధానం ఏదైనా ఉంటుందా?
ఇక్కడే మెట్టూరులో ఆఫీస్ ఉంది. మీరు ఫోన్ చేశారనుకోండి, ఇక్కడ చాలామందికి ఇస్తాం కాబట్టి అక్కడికి తీసుకొచ్చారనుకోండి, రిపేర్ చేసే కంపోనెంట్ ఉంటే రిపేర్ చేసి ఇస్తాం.
ఆ, ఆ, ఆ,
ఒకవేళ రిపేర్ కాంది ఏదైనా ఉందనుకోండి, అది మనం సర్వీస్ సెంటర్కి పంపించి, అంటే మాకు పెద్ద హబ్ ఉంటుంది ఎక్కడ విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు ఇట్లాంటి వాటిల్లో, అక్కడికి పంపించి చేయాలంటే కనుక మీ పని ఆటంకం కాకుండా ఒక స్టాండ్ బై ఇస్తాం.
ఆ, ఆ. అవును సార్. ఆ, అండ్
అంటే మీరు పంపు తెచ్చారు, ఇక్కడ అవట్ల, ఆ పంపు పంపిస్తాం, అది వచ్చేదాకా మీకు స్టాండ్ బై ఇస్తాం.
ఆ. అది ఫ్రీ సర్వీసింగా లేకపోతే మనీ సర్వీసింగ్ అది?
మీకు వారంటీలో అయితే ఫ్రీ సర్వీసు, అయిన తర్వాత అయితే డబ్బులు తీసుకొని చేస్తాం.
ఉమ్, అలాగా.
అట్లా అది
అదే ప్రతి రైతు అడుగుతున్నది అది కొంచెం బాగుంటే దానికోసం ఒకసారి సార్ ఉంటే తెలుసుకొని అదే సార్.
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు, తెలుసుకోవచ్చు కదా, తప్పేం లేదు.
ఇక్కడ.
ఆ చెరువు గడ్డ నుంచి ఒక యాభై ఆరు అడుగులు అంతే.
ఆహా, గడ్డ నుంచి చెరువుకి గడ్డకి.
గడ్డ నుంచి అక్కడ నుంచి గడ్డ నీరేమో చెరువుకు తోడేసి చేపలు పెంచుకుందాం.
ఆహా. ఆ, పర్వాలేదు, మంచిదే.
బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకొక చిన్న క్లారిఫికేషను, మీ రైతుల మధ్య కనుక యూనిటీ ఉండి, మంచి ఫ్రెండ్షిప్ ఉండి, అలాగే వస్తువులు వాడే విధానం కరెక్ట్గా ఉంటే, కొంతమంది బండి వాడతారు, చక్కగా వాడతారు, అలా డిసిప్లిన్ ఉంటే కనుక ఈ పంపు ఇద్దరు ఫార్మర్స్ కలిసి కూడా తీసుకోవచ్చు.
దానికోసం తీసుకోవచ్చు.
అర్థమైందా? కాదు, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మాకు ఎక్స్పీరియన్స్ ఉంది. మేము డైరెక్ట్గా ఆ మాట ఎందుకు చెప్పామంటే కొన్ని చోట్ల రైతుల మధ్య అది ఐక్యత ఉంటుంది.
అంటే అది చెరువు పెంచుకున్నాం వ్యవసాయానికి పనికి వస్తుంది, ఫిష్ పెంచుకోవడానికి పనికి వస్తుంది.
అతను తీసుకునే కష్టం కాబట్టి ఇద్దరు తీ జాయింట్ మీద తీసుకుని నీకు పక్క ల్యాండ్ కలిసి ఉంటుంది కదా, కలిసి ఉన్నప్పుడు ఇద్దరు జాయింట్ మీద పర్వాలేదు.
అది జాయింట్ అయితే బాగుంటుంది. మా బావ తీసుకొని ఇది కూడా పక్కనే, నాకు కూడా పక్క పక్క పొలాలే. అది ఒకసారి చూద్దామా, సార్తో మాట్లాడదాం, డౌట్ క్లియర్ చేద్దామా, అది రిపేర్ వస్తే ఎలాగుంటుంది, తర్వాత ఎలాగ మనకు అందుబాటులో ఉంటారా లేకపోతే దూరంగా ఉంటారా, తర్వాత ఇది మనకు ఉపయోగమా ఉపయోగం
మాట్లాడండి ఒకసారి. ఆ.
బాబురావు, వీళ్ళ లీడ్ ఫిలప్ చేసామా?
కాదా ఒకసారి వద్దాం అనేసి ఒకసారి ట్రై చేద్దాం అనేసి
ఈయన లీడ్ ఫిలప్ చేసామా?
ఇంకోటి ఇద్దరు తెచ్చుకుంటే పక్క పక్క ల్యాండ్
నాకు వచ్చాము.
పేరేంటి ఈయన పేరు?
ఉంటుంది కదా.
సురేష్
సురేష్.
సూర్యనారాయణ
ఏ ఊరు?
తొమ్మనకోండి.
తుమ్మల సార్, మన్నింగ్ సురేష్, తుమ్మన్న
తుమ్మల కొలను.
తుంబన్న కాలనీ,
కాలనీ.
ఎంత దూరం ఇక్కడి నుంచి?
తుంబన్న కాలనీ
మనకి ఇక్కడి నుంచి ఒక ఏడు కిలోమీటర్లు
అంటే ఒక పదిహేను కిలోమీటర్ సిక్స్ సెవెన్ ఉంటుంది సార్.
ఓకే. ఇప్పుడు మరి డబ్బు అవసరం అనేది మీకు వేరే వాటికి కూడా అవసరాలు వస్తాయి కదా,
సరే
అవును ఏటికి
అప్పుడు ఏం చేస్తుంటారు? మీకు ఎప్పుడైనా పెద్ద పెద్ద డబ్బు అవసరం అవసరం ఉండి పాతిక వేలు యాభై వేలు కావాలని అప్పుడు ఏం చేస్తారు మీకు?
పాతిక వేలు యాభై వేలు కావాలంటే ఇప్పుడు సావుకారు ఉంటారు కదా, ఇప్పుడు వ్యాపారస్తులు పంట అమ్మే వాళ్ళ దగ్గర, వాటికి దగ్గర లోన్ లోన్ అటుకు తీసుకొని ఇప్పుడు నమ్మకం కూడా తీస్తారు సార్, నమ్మకం లేకపోతే ఇవ్వట్లేదు.
మీరు అమ్మే పంట అమ్మే వాళ్ళ దగ్గర.
ఇప్పుడైనా ఇప్పుడు ఏది ఇప్పుడు పంటలు ఇప్పుడు ప్రభుత్వం తీసుకోవట్లేదు.
అది కరెక్టే, అది కరెక్టే.
ఇప్పుడు ఏ పంట ఇచ్చిన తర్వాత ఆ డబ్బుకి తోసేద్దామని అవ్వట్లేదు. ఇప్పటికే ఈ వరి పండిస్తున్నాం, పత్తి పండిస్తున్నాం, ఇప్పుడు తక్కువ రేటు ఉంది. ఏంటంటున్నారు ఆ పంట అమ్మేసేద్దామంటే ఇప్పుడు చాలా రేటు ఎక్కువ.
అలాగలేదండి మీకు అంత మీకు ఎగ్జామ్
అలా పెట్టకూడదు, అలా పెట్టకూడదు, అలా పెట్టకూడదు. నీళ్లు ఉండాలి దానిలో. అలా పెడితే పంపు పాడైపోతుంది. డ్రై రన్ అవ్వకూడదు, అది
ఇవాళ వడ్డీ అది మొలగాలి మొత్తం మొలగాలి.
మునగాలి. అది మునగాలి అట్లా.
పారుతానికి ఓకే.
మీకు అక్కడ కూడా టెక్నిక్ చెప్తాను. ఆ బుట్ట చిల్లులుండే బుట్ట ఉంటుంది, అప్పుడైతే వాటర్ లోపలికి వెళ్తాయి. అర్థమైందా? ఆ బుట్ట చిల్లులున్నా వెదురు బుట్ట పెట్టుకున్నా మీకు ఆ సమస్య ఉండదు.
దోమ ఎక్కువ వేసుకోవచ్చు.
మేదరోళ్ళ దగ్గర ఉంటుంది కదా.
వెదురు బుట్ట ప్లాస్టిక్ అయితే కనుక చిల్లులు ఉండాలి, అప్పుడైతే వాటర్ వెళ్తాయి.
వాటర్ ఇప్పుడు ఇక్కడ తగ్గిపోయింది. ఇప్పుడు కానీ ఫుల్గా వాటర్ ఉంటుంది.
అలాగే ఆ బుట్టకి ఒక తాడేసి కట్టాలి, ఎందుకంటే ఇప్పుడు సడన్గా నీళ్లు వదిలేడనుకో అది కొట్టుకుపోతుంది.
నువ్వు పోయి పాటేసని కట్టుకోవాలి ఫుట్బాల్కి.
ఈ బోర్డు జాయింట్ చేస్తే వాళ్ళు గుడ్డికి వెళ్ళిపోను.
<laughs> సగం నానుకుంది మళ్ళీ.
మీకు అలా పంపు ఉంటే బాబు, ఆ పైపు ఉందను కాదు, నీకు తెస్తే అయిపోద్ది.
ఆ, ఈ బోర్డు జాయింట్ చేయండి.
అయిపోద్ది అయిపోద్దిలే, సరిపోద్ది.
నీకు చూపించాలంటే అది మనకు లేదు కదా, ఆటోమేటిక్ వెళ్తుంది కదా, మేము తెలిసిపోద్ది కదా. చూడండి, ఏం పేరు మన ఎత్తా మీ నచ్చినట్టు చూడండి, అది ఎన్ని అడుగులు లెక్క పెట్టుకొని చెయ్యండి.
అవతల పైపు సెట్ చేయండి. అది ఈ పైప్ సెట్ చేస్తే గుడ్డికి వెళ్తుంది.
నీరు ఇక్కడ ఇప్పుడు ఉండకూడదు చేతుల దగ్గర. ఇటు వచ్చా
అవును, లేదు లేదు, ఆ నీడకి వెళ్ళొచ్చు, నీడకి కొట్టుకు తాగుతుంది నీడ.
తమ్ముడు చూడన్నారా పట్టుకొని చేసా
ఆన్ చేశాను.
పక్కరా పక్కరా ప్యానల్స్ కట్టలేవు.
అడ్డు లేదు చూడు,
మీరు కూడా మీరు కూడా.
చూసుకో. ఏం సన్ముఖ
వస్తుందా?
ఎత్తు మీదకెత్తు.
ఆ
సార్ చూడండి సార్, ఈ తెగుల్లో కూడా మన సోలార్ పంప్ నీరు అనేది ఎక్కుతుంది. రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలి.